చాలా ఆశ్చర్యంగా దేవుడు మనల్ని సృజించాడు. సృష్టించిన ఆయన యొక్క సృష్టిని మనుషుడు ఇంకా అది ఓహో ఇది ఓహో అది అని తెలుసుకుంటూనే ఉన్నాడు. అంత గొప్పగా దేవుడు మానవ సృష్టిని చేశాడు, సృష్టి అంతటిని చేశాడు. మరి ఇంత పెద్ద భూమి ఉంటే భూమి కంటే సూర్యుడు పదిహేను లక్షల రెట్లు పెద్దవాడంట. దాన్ని మీరు ఆలోచన చేస్తే కానీ ఐడియా వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పదిహేను అని చెప్తున్నాం మనం. పదిహేను లక్షలని చెప్పమంటే ఎన్నాళ్ళు పడుతుంది మీకు ఇక్కడ కూర్చొని? సూర్యుడు అంత గొప్ప సూర్యుడు పదిహేను లక్షల రెట్లు సూర్యుడిని బగ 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 మండిస్తూనే ఉన్నాడు అన్ని సంవత్సరాల నుంచి. మరి ఏం పోసాడో అందులో మనకు తెలియదు. ఇప్పుడు నాకన్నా మీరు చాలా పెద్దోళ్ళు ఉన్నారు, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వాళ్ళు ఉన్నారు. ఇదివరకు మా చిన్నతనంలో బాగా సూర్యుడు మండేవాడు అండి, ఇప్పుడు తగ్గిపోయాడు అంటానికి ఉందా? లేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు, ఇప్పటి నుండి కాదు, మనకి చరిత్ర గడిచిన నాలుగు వేల సంవత్సరాలు, పాత నిబంధన కాలం అయితే రెండు వేల సంవత్సరాలు కొత్త నిబంధన కాలం, వాక్యానుసారంగా చరిత్ర ఆరు వేల సంవత్సరాల చరిత్ర మనకుంది. ఆరు వేల సంవత్సరాల నుండి సూర్యుడు మండుతూనే ఉన్నాడు. వై? ఎందుకని? దేవుడు దానిని సృజించాడు కాబట్టి. మనుషులు ఏదో చెప్తారు, వాళ్ళ జ్ఞానాన్ని బట్టి అది అంటున్నారు ఇది అంటున్నారు ఇవన్నీ. ఎంత గొప్ప సృష్టి అంతట్లో దేవుడు మనిషిని చేశాడు, నిన్ను నన్ను చేశాడు, జ్ఞానం ఇచ్చాడు. మనుషుడు కోతి నుండి పుట్టలేదు కొంతమంది అనుకుంటున్నట్లుగా. కోతి నుండి పుట్టినట్లయితే మనుషుడే గనుక కోతి కూడా ఈ మధ్య ఈ ఈ పాటికి కొంత డెవలప్ అయ్యేది. మనం విమానాలు వేసు తిరుగుతుంటే కనీసం కోతులు సైకిల్ అన్నా తయారు చేసుకుని వేసు తిరిగేది. కోతులు నాడిచ్చేవాడు కోతిని ఏదో చిన్న సైకిల్ ఇచ్చి తిరిగి రమ్మని అది కూడా బెత్తం చూపించి దాన్ని చంపేస్తాడేమోనని భయంతో ఆ కాసేపు సైకిల్ తొక్కడమే తప్ప సహజమైన ఏ కోతి సైకిల్ తయారు చేయలేదు, తొక్కలేదు, దానికి అంత జ్ఞానం లేదు. మనిషి వేరు, దేవుడు వేరు. ఈ మధ్య ఒక ఆయన నాతో, మనుషులు అదండి ఇదండి, మనిషి ఏ జంతువు అయినా ఒకటేనండి, ఏ ప్రాణైనా ఒకటేనండి, మనం వాటిలో ఒకటే కదా. అట్లానా? కాదు. నేను అన్నాను, ఏమండి మీ ఇంటి ప్రక్క మీద పడుకున్నారు, పది తర్వాత ఎవరో తలుపు కొట్టి ఏమండి చూసుకోలేదా మీ ఇంటికి మీ ఇంటి ముందు కుక్క చనిపోయిందిగా అంటే, హే నీకేమైనా పెచ్చెక్కిందా, కుక్క చచ్చిపోతే ఎందుకురా నన్ను నిద్రలో నుంచి లేపింది, రేపొద్దున పంచాయతీ వాళ్ళు వస్తారు తీసుకెళ్ళి అవతల బారేస్తారు అంటాడు. అండి మళ్ళీ వెళ్ళి పడుకుంటాడు. అదే మనిషి దేవుడు లేడనే వ్యక్తి, లేక మనుషులు పశువులు అన్నీ ఒకటనే వ్యక్తికి, ఏమండి ఏంటిదేంటి ఎవరో ఇక్కడ ఒక వ్యక్తిని చంపి బై మీ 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 గుమ్మ ముందు పడేశారు చూడండి అన్నాడు అనుకోండి, ఏ ఊరుకో రేపొద్దున పంచాయతీ వాళ్ళు తీస్తారంటాడా? లోపలికి వెళ్ళి పడుకుంటాడా? రేపొద్దున ఒకవేళ పోలీసు వారు వచ్చి డెడ్ బాడీని తీసుకెళ్ళిపోయిన తర్వాత కూడా రెండో రోజు కూడా నిద్రపడేవాడు. ఎందుకని? కుక్కకి మనిషికి అంత తేడా ఉంది. మనుషులు వేరు, పశువులు వేరు. దేవుడే మనల్ని సృజించాడు. మనం ఆయన వారము, ఆయన మేపిడి గొర్రెలము, మనం ఆయన వారము, ఆయన మనల్ని సృజించాడు. అందుచేత దేవునికి మనం అంటే ఎంతో ప్రేమ, ప్రేమతో సృజించాడు, ఆయన కొరకు సృజించుకున్నాడు, ఆయన ద్వారా మనం సృజించబడ్డాం.